హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో 3-4 మంత్స్ తర్వాత అనుకుంటా మళ్ళీ ఒక ట్రిప్కి అయితే వెళ్ళాలని చెప్పి ప్లాన్ వేసుకుని ఇలా బయలుదేరిపోతున్నాం ట్రిప్కి. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. అంటే మేము ఎక్కడెక్కడ ప్లేసెస్కి వెళ్ళాము ఏంటి ఇవన్నీ కూడా చెప్తానన్నమాట ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మాకు ఎంతో ఇష్టమైన ఎర్టిగా 7 సీటర్ కార్ని అయితే మేము తెచ్చేసుకున్నాం రెంట్కి. ఇక్కడ అన్నీ కూడా కావాల్సిన స్టఫ్ అంటే వంట చేసుకోవడానికి, అలాగే బట్టలు, కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేసుకొని మేము బయలుదేరిపోయాము. మేము వెళ్ళిన రోజు ఈవినింగ్ 5 o'clock అయితే బయలుదేరామన్నమాట. 5 o'clockకి స్టార్ట్ అయ్యాము. సో మంచిగా వెళ్ళే దారిలో మంచి పాటలు పెట్టేసుకుని వినుకుంటూ ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మధ్య మధ్యలో ఇంకా ఎలాగో 5 అయిపోయింది కదా బయలుదేరేటప్పటికి, ఇంకా వెళ్ళేటప్పుడు ఒక ప్లేస్లో ఆగి మంచిగా ఒక టీ అలాగే బిస్కెట్స్ అవి తిని మా జర్నీని కంటిన్యూ అయితే చేసామండి. సో ఈ మధ్య నేను నార్మల్గా వ్లాగ్స్ అయితే పెట్టట్లేదు కదా, నాకు అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే డైలీ ఒకటే రొటీన్, మాకు ఇంట్లో పనులు చేసుకుని అంటే రొటీన్ ఏ ఉంటుంది కదా, పెద్ద స్పెషల్ ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి నాకు వీడియో పెట్టాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకే ఈ మధ్య వీడియోలు పెట్టడం కూడా నేను మానేశాను. కాకపోతే ఇలాంటి స్పెషల్ ఏవైతే ఉంటాయో మూమెంట్స్ అవైతే మనం ఖచ్చితంగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి అని అనిపించింది నాకు. రేపు ఎప్పుడైనా మేము చూసుకుంటే మాకు మెమొరబుల్గా ఉంటుంది. అలాగే సరదాగా వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు అని చెప్పి కొంతమందికి ఉంటుంది కదా చూడాలని చెప్పేసి, సో ఆ విధంగా మీరు కూడా సరదాగా చూస్తారని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ట్రిప్ స్టార్ట్ చేసినప్పుడైతే నేను అస్సలు ఇంట్రెస్టెడ్గా లేను వీడియో తీయడానికి. నిజం చెప్పాలంటే ఈ వీడియో కూడా తీసింది నేను కాదు, అమ్మ వాళ్ళు కొంచెం, అన్నయ్య కొంచెం, మా హస్బెండ్, ఇలా అందరం కొంచెం కొంచెం తీసిన వీడియోని ఓవరాల్గా క్లిప్స్ని ఒక వీడియోగా చేసి నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇది మా ఇంటి దగ్గరే అనమాట. స్టార్ట్ అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ప్లేస్ ఇది. సో ఇంకా మేము ఈసారి వంట ప్రోగ్రామ్ అయితే పెట్టాలనుకోలేదండి. బయటకు వెళ్ళినప్పుడు ఇంకా వంట చేయకూడదు, హోటల్స్లలోనే తినేయాలని చెప్పి అనుకున్నాం. బట్ మా వాళ్ళైతే అసలు ఒప్పుకోలేదన్నమాట. మనమే వండుకొని తిందాము, ఒకవేళ ఎమర్జెన్సీలో బయట తినలేకపోతే మనం వంట చేసుకుని తిందామని చెప్పి అనేసరికి మళ్ళీ ఇంకా వంట సంబంధించిన వస్తువులన్నీ కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఈ ఎర్టిగా కారు మాకు ఎందుకు ఇష్టం అంటే ఇదిగోండి ఇందుకే నడుము వాల్చొచ్చు హాయిగా. నేను అమ్మ కాసేపు అలా కూర్చున్నాం కదా, ఇంకా నైట్ అయిపోయేసరికి కాసేపు ఇట్లా నడుము వాల్చాము. ఇలా చేస్తే ఏంటంటే మా పింటూ కూడా కొంచెం ప్రశాంతంగా కూర్చోగలుగుతాడు.
అందుకని నేను అమ్మ హాయిగా వెనుక ఇలా ఒరిగి మా వాళ్ళతోని ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా వీడియోస్ తీసుకుంటూ హాయిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఈ మధ్య ఇంట్లో ఉండి ఉండి నాలుగు గోడల మధ్య మరీ పిచ్చెక్కిపోతున్నట్టు అయిపోతుంది. అందుకని చెప్పి ఎటైనా వెళ్ళాలి ఖచ్చితంగా, లేదంటే ఇంకా మనకి మళ్ళీ రిఫ్రెష్ అయినట్టు ఉండదు అని చెప్పి అనిపిస్తూ ఉంది నాకు. మా అమ్మకి ఎందుకో మా ఇద్దరికైనా ఇలాంటి ఫీలింగ్, మీ అందరికి కూడా ఇట్లా అనిపిస్తుందా అనేది వీలైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మాకైతే రోజు ఇంట్లోనే ఉండి ఒకలాంటి డిప్రెషన్కి వెళ్ళిపోతున్నామా అన్న ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా మా బాధ చూడలేక మా అన్నయ్య వాళ్ళు సరే వెళ్దాం, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది మీరు ప్లాన్ చేయండి, తీసుకెళ్ళే రెస్పాన్సిబిలిటీ మాది, మేము తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. ఇంకా అమ్మ క్యాజువల్గా డైలీ యూట్యూబ్ బ్లాగ్స్ అవి చూస్తూ ఉంటుంది కదా, సో అలా ఈ ఒక ప్లేస్ని అయితే చూసిందనమాట. అది ఏంటంటే కోనసీమ. కోనసీమలో మనకి చాలా ప్లేసెస్ అంతా కూడా బాగుంటుంది కదా.
కంఫర్టబుల్ లేనా?
కోనసీమలో పచ్చని పొలాలు, చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతికి దగ్గరగా ఉన్నట్టు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈ రొటీన్కి కొంచెం దూరంగా అలా ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పి ఇంకా మేము కోనసీమ వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము.
డాన్స్ కూడా పడేస్తున్నాడు. మేడం తెంపినట్టు డాన్స్ భలే వేస్తున్నాడు.
కోనసీమలో కూడా మనకి టెంపుల్స్ ఉంటాయి కదా, చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా కవర్ చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా అలా జర్నీ చేస్తూ చేస్తూ మధ్యలో డిన్నర్ కోసం ఒక ప్లేస్లో ఆగాము. అక్కడ డిన్నర్ చేసేసిన తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఉంటే ఇంకా అక్కడ ఫోటో కూడా తీసామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. అబ్బా లొకేషన్ ఎంత అదిరిపోయిందో చూడండి. కోనసీమకైతే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఈ స్పాట్ అయితే చూసుకున్నాము. ఇంకా మార్నింగ్ అంతా కూడా మబ్బుగా ఉంది, అలాగే వర్షం సన్నటి చినుకులు కూడా పడుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఈ ప్లేస్ అయితే బాగుందని చెప్పి ఇక్కడ కార్ ఆపేసి కాఫీ పెట్టుకుందాము అని చెప్పి పాల ప్యాకెట్ అయితే కొనుక్కున్నాము. కొనుక్కొని ఇంకా కాఫీ మేమే కలుపుకొని తాగుదామని చెప్పి అనుకున్నాం అనమాట. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మాకు కాఫీ అయితే మస్ట్ అండ్ షుడ్గా మేమే కలుపుకొని తాగుతాము, ఎందుకంటే బయట కాఫీ అంత నచ్చదని చెప్పి. సో ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది చేసేసుకుని ఇంకా కాఫీ అయితే పెట్టుకొని తాగుతున్నాము. ఈసారి వీడియో ఎక్కువ శాతం అమ్మనే తీసింది. నేను ఏమంటారు అక్కడ ఎంజాయ్ చేద్దాము, ఈ ఫోటోలు వీడియోలు వాటికంటే కూడా రియల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పి అనుకున్నా. అందుకే నేను వీడియో అయితే ఎక్కువ తీయలేదు. సో ఇంకా నాకు ఎందుకో తర్వాత ట్రిప్కి అంతా కూడా వెళ్ళొచ్చిన తర్వాత అనిపించింది అదొక మెమొరబుల్గా ఉంచుకోవాలని చెప్పేసి. అసలు లొకేషన్ అయితే ఎంత బాగుండిందోనండి. ఆంధ్ర అంటే పచ్చని పంట పొలాలు, పచ్చని చెట్లు, అలా చూడొచ్చు ఆంధ్రాకి వెళ్ళిపోతే హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు అనిపించింది నాకు.
అందుకని చెప్పి ఇది మన వీడియోలో ఉంటే బాగుంటుంది ఈ ట్రిప్ అని చెప్పి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా అనమాట. సో ఇన్ని రోజులు నన్ను మిస్ అయ్యారా ఏంటి, అసలు ఎవరు కూడా నాకు కామెంట్ కూడా చేయలేదు. అందుకనే కూడా నేను వీడియో పెట్టడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఏదన్నా కొంచెం ప్రత్యేకత ఉంటే వీడియోస్ అనేది పెట్టాలనిపిస్తుంది. రోజు ఇంట్లో చేసుకునే పనే మనం వీడియో తీసి ఏం పెడతాం చెప్పండి. అందుకనే నాకే ముందు ఇంట్రెస్ట్ రాక వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. అది వెళ్ళే దారిలోనే ఇది రూట్ అనమాట, ఆ టెంపుల్కి వెళ్ళే రూటు. సో ఇక్కడ కూడా అంతా బాగుంది కదా అని చెప్పి లొకేషన్ దిగాము. మేము ఈసారి ఎక్కడ కూడా స్టే చేయలేదు, రూమ్స్ తీసుకుని ఇలా కార్లోనే ఉండిపోయామన్నమాట. నెక్స్ట్ టైం ఎటైనా వెళ్తే కంపల్సరీ రూమ్ అయితే తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. కార్లో అయినా సరే ఎంతసేపు అయినా ఉండలేము కదా, అంతసేపు కూర్చొని పడుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందే. అందుకని చెప్పి ఈసారి రూమ్ అయితే తీసుకుని స్టే చేయాలని అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ కూడా కాసేపు దిగి అటు ఇటు నడిస్తే కొంచెం కాళ్ళు కూడా మనకి ఫ్రీ అవుతాయి కదా, ఊరికే కార్లో కూర్చుని కూర్చుని కాళ్ళు కూడా పట్టేసినట్టు అయిపోతాయి అని చెప్పేసి ఇంకా కాసేపు ఇక్కడ కూడా ఆగాము. ఆగిన తర్వాత వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఇద్దరు వెళ్ళొచ్చిన తర్వాత ఇంకొక ఇద్దరం అయితే వెళ్ళాము. మా పింటూ ఉన్నాడు కాబట్టి నలుగురం ఒకటేసారి వెళ్ళడం కుదరదు. సో ఇంకా అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు, జస్ట్ ఫోటోలే తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మొత్తం ఓవరాల్గా 9 టెంపుల్స్ ఏమో చూసామండి. కాకపోతే అన్నిటి పేర్లు అయితే నాకు గుర్తులేదు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ద్రాక్షారామము, బాలబాలాజీ టెంపుల్, ఇంకొకటి కుండలేశ్వర స్వామి టెంపుల్, ఇంకా మధ్య మధ్యలో ఇలా హనుమాన్ టెంపుల్స్, ఇట్లా హనుమంతుడి విగ్రహాలు అవి కనపడితే అవి ఒకటి చూసాము. ఇలా మొత్తం 9 టెంపుల్స్ కవర్ చేసాము కానీ గుర్తులేదు. ఇంకొకటి ఇది మన దీని ఏమంటారు, అంతర్వేది కూడా వెళ్ళామన్నమాట. సో చూడండి ఎంత బాగుందో ఇక్కడ. నేను అనుకున్నాను మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే ఎండ ఉండకూడదు అస్సలు, క్లైమేట్ అంతా కూడా ఇట్లా కూల్గా ఉండాలని చెప్పి అనుకున్నాను. కాకపోతే చల్లగా అయితే లేదు వెదర్, కానీ కొంచెం ఇలా మబ్బుగా అయితే ఉండిందనమాట. ఇంకా ఏసీ వేసుకోకుండా ఉండలేమేమో అన్నట్టు అనిపించింది. వేడైతే విపరీతంగా అనిపించిందండి మాకు. ఇంకా అమ్మ కూడా అక్కడక్కడ ఆగి ఫోటోలు అవి తీసుకొని వీడియోలు అవి తీసుకొని అలసిపోయింది. ఇంకా పడుకుండిపోయింది కార్లో కాసేపు. మా అన్నయ్య ఏమో ఇదంతా చూడడానికే కదా, ఎంజాయ్ చేయడానికే కదా వచ్చారు, మళ్ళీ పడుకుంటారేంటి కార్లో అని చెప్పి అంటూ ఉన్నాడు. కాకపోతే కార్లో కూర్చుంటే కాసేపటికే నిద్ర వచ్చేస్తుంది ఒక్కొక్క మూమెంట్లో. సో ఇంకా ఈ ఫోటో ఒకటి దిగాము. ఎక్కువ శాతం ఈ శివాలయాలు అవే ఉన్నాయి కదా, సో అన్నీ చూసుకున్నాం అనమాట, అన్నీ కవర్ చేసుకున్నాము. ఇంకొకటి కోటిఫలి అనేది కూడా టెంపుల్ ఒకటి ఉంది. దాన్ని కోటిపల్లి కోటిపల్లి అంటూ ఉంటారు. సో ఆ టెంపుల్ కూడా చూసామన్నమాట. అన్నీ కూడా కొంచెం ప్రత్యేకమైన టెంపుల్స్ చూసాము. అక్కడ అన్నదానాలు జరగడం, అక్కడ అన్నప్రసాదం తినడం అన్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ గుడిలో చాలా తొందరగా దర్శనం అయితే అయిపోతూ ఉంది. ఇంకా ఒక రోజులో మేము 4 టెంపుల్స్ ఏమో కవర్ చేసామనుకుంటా. ఇద్దరిద్దరం వెళ్ళాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. టోటల్గా 2 డేస్ అయితే టెంపుల్స్కి తిరిగాము మొత్తము. ఇంకా థర్డ్ డే వచ్చేసి అంతర్వేది వెళ్ళి అక్కడ బీచ్లో చాలాసేపు ఆడుకుని ఆ తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి కుండలీశ్వర ఆలయం అని చెప్పాను కదా మీకు, అక్కడికి వచ్చామన్నమాట. మార్నింగ్ ఇంక ఇక్కడే స్నానం చేసేసి గుడికి వెళ్దాం దర్శనానికి అని చెప్పి అనుకున్నాము. అందుకే ఇంకా ఇక్కడ స్నానం చేద్దామని వచ్చాం. మా పింటూని కూడా పట్టుకొని వచ్చేసాం ఇక్కడికి. కాకపోతే కాసేపటికే జనాలు అందరూ వచ్చేసారు. ఎక్కడి నుంచి వచ్చారో వచ్చారు వాళ్ళు కూడా. ఇక్కడ నీళ్లు జల్లుకుందాము నెత్తిపైన అని చెప్పి వచ్చారు. ఇంకా కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెము అందరూ చెత్త వేయడం అది ఇది చేసి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని పాడు చేస్తున్నారేమో అనిపించింది నాకు. ఒకళ్ళైతే వచ్చారు, వాళ్ళు పిల్లల డైపర్ కూడా తీసేసి అక్కడే పడేశారనమాట. అవన్నీ చేయకుండా ఉంటే బాగుండని నాకు అనిపించింది. సో మిగతాదంతా కూడా చాలా ప్రశాంతంగా అందంగా వాతావరణం అంతా చాలా బాగుంది. మేమైతే ఈసారి వెళ్ళిన ట్రిప్కి చాలా ఎంజాయ్ చేసాము. కాకపోతే మేము ఈసారి చాలా షార్ట్ టైంలో వెళ్ళామండి. ఓన్లీ 4 డేసే అనుకున్నాం ట్రిప్కి. ఇంకా అంతకుమించి వీళ్ళకి లీవ్స్ కూడా దొరకడం కష్టం అయిపోయింది. ఒక 4 డేస్ మటుకే ఇంకా వీళ్ళు లీవ్ తీసుకున్నారు. సరే ఏదో ఒకటిలే అని చెప్పి ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట. 3 డేస్ మటుకు ఫుల్గా తిరిగేసాము అక్కడ ప్లేసెస్ అవన్నీ. ఇంకా ఫోర్త్ డే ఏంటంటే ఫోర్త్ డే మార్నింగ్ కల్లా ఇంటికి వచ్చేసి ఆ డే అంతా కూడా వీళ్ళు రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే డ్యూటీకి అటెండ్ అయ్యేటట్టు చూసుకున్నాం అనమాట. ఎందుకంటే వీళ్ళు కూడా డ్రైవింగ్ చేసి చేసి ఉంటారు కదా, అందుకని చెప్పి ఇంకా రెస్ట్ తీసుకుంటే వీళ్ళకి బాగుంటుందని చెప్పి అనుకున్నాము. అందుకని ఈసారి ఇంకా 4 డేసే ట్రిప్ వేసుకుని షార్ట్ టైంలో వెళ్ళొచ్చేసాము. వస్తుంటే మటుకు అస్సలు రాబుద్ది అవ్వట్లేదు, ఇంకా తిరిగితే బాగుండు అన్నట్టుగా అనిపించింది. కాకపోతే అదొకటి చాలా బాగా నచ్చింది అనమాట. నలుగురం బాగా ఎంజాయ్ చేయగలిగాము. మేము ఆంధ్ర నుంచి వస్తూ వస్తూ ఏం తెచ్చుకున్నామంటే తెలగపిండి తెచ్చుకున్నామండి. మీలో ఎవరికైనా తెలగపిండి తెలుసా లేదా అనేది కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. నాకైతే తెలగపిండి కూర చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు తిన్నాను 1-2 సార్లు, నాకు బాగా నచ్చేసింది. అందుకే ఇంకా నేను అమ్మ ఇద్దరం కూడా తెలగపిండి తెచ్చుకున్నాము. ఇది ఎక్కడంటే యానంకి వెళ్ళామండి. యానం దగ్గర ఈ శివలింగం ఇది పెద్దగా ఉంది కదా, సో ఆ యానం బీచ్ దగ్గర కూడా చాలా బాగుంది. వ్యూ పాయింట్స్ అవి కూడా బాగున్నాయి. కాకపోతే మేము ఏంటంటే అక్కడ ఫుడ్ బాగుంటుందని చెప్తే వెళ్ళామన్నమాట. కాకపోతే మాకు బిర్యానీ అంటే మీల్స్ లేకుండే అనమాట. ఓన్లీ పన్నీర్ బిర్యానీ అవి ఉన్నాయని చెప్పారు. సో ఇంకా మేము అక్కడైతే తినలేకపోయాము. మేము వాడపల్లి వెళ్ళిన రోజు ఆ రోజు నైట్ కూడా మాకు మీల్స్ దొరకడం కష్టమైపోయింది. ఓన్లీ కర్డ్ రైస్ ఉందని చెప్పారు. ఇంకా మేము అక్కడిక్కడ తిరగడం ఎందుకు అని చెప్పి ఇంకా మేమే వండుకుందామని డిసైడ్ అయ్యాము. వెళ్ళేటప్పుడే బియ్యము, పప్పు, మళ్ళీ టమాటాలు అవి ఇవి అన్నీ తీసుకెళ్ళాము. కూరగాయలు అంటే ప్రస్తుతానికి టమాటాలు అవి ఉన్నాయి, అవి తీసుకెళ్ళాము. ఇంట్లో అమ్మ అయితే ఆవకాయ పెట్టిందనమాట. సో ఆవకాయ కూడా తీసుకెళ్ళాం కాబట్టి ఒక మంచి ప్లేస్ చూసుకొని ఖాళీ ప్లేస్ అక్కడ అన్నము వేడివేడిగా పప్పు వండుకొని తినేసాము. ఎంత బాగా అనిపించిందో మాకైతే అసలు. బయట తినడం కంటే మనం వండుకొని తినడం బెస్ట్ ఏమో అన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే మాకు ఎందుకోనండి అందరూ ఒక రకంగా ఉంటే మేము ఒక రకంగా ఉంటామేమో అని నాకు అనిపిస్తుంది. చాలామంది బయట తిని టేస్ట్ బాగుంది అది ఇది అంటారు. మాకు ఎందుకో ఒక పట్టాన నచ్చదనమాట. అందుకే మోస్ట్లీ మేమే వండుకొని తినేటట్టుగా చూసుకుంటాము. బయట వంటలు మాకు ఎందుకో అంత నచ్చదనమాట. మా ఇంట్లో అన్నయ్య వాళ్ళు కూడా ఒప్పుకోరు, మా అన్నయ్య మా హస్బెండ్ కూడా ఒప్పుకోరు. ఈసారి అసలు మేము ఈ వంట పనే పెట్టుకోవద్దు అనుకున్నాం, కానీ వాళ్ళు ఒప్పుకోనందుకే మేము ఈ స్టవ్ ఇవన్నీ కూడా సర్దుకొని తేవాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ ఇదేంటంటే అంతర్వేది వెళ్ళే రూటు. సో మళ్ళీ అక్కడ కూడా కాసేపు ఆగుతూ ఉన్నాం. వెళ్ళే దారిలో అంతా ఆగుతూ ఆగుతూ వెళ్ళామన్నమాట. ఆంధ్రాలో మనకి ఎర్రగా అరటిపళ్ళు దొరుకుతాయి చూడండి. సో అవి కూడా మేము టేస్ట్ చేసామన్నమాట, ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పేసి. ఎంత బాగుందో, చాలా స్వీట్గా ఉందన్నమాట అరటిపండు, చాలా బాగుండే. అక్కడ ఇంకా మా అమ్మకి ఏంటంటే ఫ్రూట్ క్రేవింగ్ ఎక్కువ అనమాట. మా అమ్మ ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టంగా తింటుంది. అందుకని ఇంకా అక్కడ డ్రాగన్ ఫ్రూట్, అరటిపళ్ళు, మళ్ళీ ఇంకా పప్పస్కాయ ఉంటుంది కదా అది, ఇవన్నీ కొని పెట్టుకున్నాం కార్లో, కావాలన్నప్పుడు తినచ్చు అని చెప్పేసి. ఇంకా అక్కడ స్వీట్స్ కూడా పూతరేకులు, కాజా ఇవన్నీ కూడా కొనుక్కొని తిన్నాము, ట్రై చేసాము. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. కోవా స్వీట్ కూడా తీసుకొని తిన్నాము. ఇంకా అట్లా అంతర్వేది వెళ్ళే రూట్లో ఏంటంటే మళ్ళీ కాసేపు ఒక దగ్గర ఆగి అటు ఇటు వాక్ చేసి ఇంకా వెళ్తున్నాము. మార్నింగ్ ఇది పొద్దు పొద్దునే అనమాట మేము వెళ్ళింది. సో ఇంకా లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళినప్పటి నుంచి ఆంధ్రాకి నార్మల్గా చినుకులు పడుతూనే ఉన్నాయి అప్పుడప్పుడు, లేదంటే క్లైమేట్ ఇలా మబ్బుగా ఉంటుంది కానీ ఎండ అయితే అస్సలు లేకుండే అనమాట. అలా అని చెప్పి చల్లదనం కూడా లేదు, వేడిగానే ఉంది వాతావరణము. సో ఇంకా అలా అలా తిరిగేసి మళ్ళీ మేము ఇంకా పొద్దున ఏంటంటే తెలుసు కదా మీకు, కాఫీ వెతుక్కుంటూ ఉన్నాం మేము. మాకు ఎక్కడ కూడా కాఫీ దొరకలేదు, మొత్తం ఎటు చూసినా టీయే అనమాట. అక్కడ టీ అమ్ముతున్నారు కానీ కాఫీ అయితే దొరకలేదు. ఇంకా మా అన్నయ్య ఏం చేశాడంటే ఒక దగ్గర ఒక హోటల్లో మా దగ్గర కాఫీ పొడి ఉంది, మీరు కొంచెం పాలు కాచి ఇస్తే కాఫీ పెట్టుకుంటాం అని చెప్పి అడిగేసరికి పాపం వాళ్ళు పాలల్లో చక్కెర వేసి కాచి ఇచ్చారు. ఇంకా మా అమ్మ ఏం చేసిందంటే కాఫీ కలిపేసింది అనమాట. మేము ఇంటి నుంచి వెళ్ళేటప్పుడే స్టీల్ గ్లాసులు మేము ఏవైతే కాఫీ తాగుతామో, ఎందులో కాఫీ తాగుతామో ఆ గ్లాసెస్ కూడా తీసుకుని వెళ్ళాము. సో ఇంకా అక్కడ ఆ హోటల్ దగ్గర కాఫీ మా అమ్మ కలిపేసింది. చక్కగా మార్నింగ్ కాఫీ అయితే తాగేసాం. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము, అంతర్వేది బీచ్. ఎంత బాగుండిందో నాకైతే బీచ్ చూడంగానే ఎందుకో భయం అయితే వేస్తుంది ఫస్ట్, తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటు అవుతుంది. కాకపోతే నేను అంత డీప్గా వెళ్ళిపోలేను సముద్రం లోపలికి ఎక్కువ, అంటే కొంచెం మా అన్నయ్యను మా హస్బెండ్ వెళ్ళగలుగుతారు, నేను మా అమ్మ అయితే అస్సలు వెళ్ళం. మాకు ఇటు కొంచెం అంత డీప్ వెళ్ళకుండా కొంచెం ఇక్కడిక్కడే ఆడుకుంటూ ఉంటాం అనమాట. సో ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళగానే వాష్రూమ్స్ ఉన్నాయా, లేకపోతే స్నానాలు చేయడానికి ఏమైనా ఫెసిలిటీ ఉందా, బట్టలు చేంజ్ చేసుకోవడానికి ఉందా అని చెప్పి అన్నీ చూసుకున్నాం అనమాట. చూసుకొని ఇంకా కారు కూడా కొంచెం దగ్గరగా పార్క్ చేసి మా పింటూని అందులో వేసేసాం కారులో. ఎందుకంటే మా పింటూ వాడు భయపడుతున్నాడు ఈ బీచ్ చూసి, ఇంకా మేము ఎంజాయ్ చేయలేం కదా అలా భయపడుతూ ఉంటే, అందుకని చెప్పి మేము వాడిని చూసుకుంటూ మేము బీచ్లో అయితే ఎంజాయ్ చేసాము. చాలాసేపు అంటే చాలాసేపు ఎంజాయ్ చేసామండి బీచ్లో. ఇంకా ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, బాగానే ఫెసిలిటీ ఉంది. మంచినీళ్ళు ఇస్తారంట స్నానం చేయడానికి, దానికి మనకి ఒక్కొక్కరికి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. అది కూడా షవర్ స్నానం అంట, షవర్ బాత్ చేయవచ్చు మనం. సో ఇంకా చక్కగా మంచిగా సముద్రంలో ఆడుకుని చాలాసేపు, ఆ తర్వాత మేము కూడా మంచిగా శుభ్రంగా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాము. మా అన్నయ్య వాళ్ళు ఒకటే మొత్తుకుంటున్నారు, రండి వెళ్ళిపోదాం మళ్ళీ గుడి క్లోజ్ చేసేస్తారు అని చెప్పి అంటుంటే కూడా మేము అస్సలు వినట్లేదు అనమాట. ఇంకొంచెం సేపు ఉందాం, ఇంకొంచెం సేపు ఉందాం అని చెప్పి అంటూ ఉన్నాం. నేను మా అమ్మ ఇద్దరం ఆడుకుంటూ ఉన్నాం అనమాట. నేనేమో మా హస్బెండ్తో కొంచెం ఒకటో రెండో రీల్స్ చేసుకుందాం బీచ్ దగ్గర అని చెప్పి అంటే ఆయన వింటాడా? ఆయన ఎక్కడో వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు బీచ్లో. ఇది నిజంగా వైజాగ్ కంటే కూడా ఈ అంతర్వేది దగ్గర చాలా బాగుందండి బీచ్. ఎందుకో అంటే వైజాగ్లో ఏంటో ఒక రకమైన స్మెల్ రావడం, చెత్త అంతా పడేసి ఉండే అనమాట అక్కడ. ఈ అంతర్వేదిలో అలా కాదు, నీట్గా ఉంది. వాటర్ కూడా అసలు వాసన అనేదే లేదు, చాలా బాగుండింది అంతర్వేది బీచ్లో అయితే. ఇంకా ఈ వైట్ డ్రెస్ వచ్చేసి కొత్త డ్రెస్. ఈ ట్రిప్లో నేను ఆల్మోస్ట్ అన్ని కొత్త డ్రెస్లే వేసుకున్నా. ఈ వైట్ డ్రెస్ ఎక్కడ పాడైపోతుందో అని చెప్పి అనిపిస్తూ ఉంది. మా అమ్మ ఏమో నీకు ఇంకో డ్రెస్ కొనిపెడతాలే ఇలాంటిది అని చెప్పి అంది. నాకు ఎందుకంటే ఇది చాలా నచ్చింది డ్రెస్, ఎందుకో కొంచెం కొత్తగా ఉంది కదా అన్నట్టు అనిపించింది అనమాట ఈ డ్రెస్సు. సో అందుకని ఇంకా హ్యాపీగా బీచ్లో అయితే ఆడేసుకుంటూ ఉన్నాము. నేను అప్పుడప్పుడు కొంచెం ఏమంటారు షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట.
కాకపోతే లాంగ్ వీడియో కూడా ఎందుకో పెట్టాలి పెట్టాలి అని చెప్పి 3-4 రోజుల నుంచి బాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది మెమొరబుల్ కదా. ఇప్పుడు నా దగ్గర వీడియోలు ఫోటోలు డిలీట్ అయిపోయినా కూడా యూట్యూబ్లో చూసి చూడ్డానికి ఉంటుంది తీసి. ఇది వరకు మేము వెళ్ళిన ట్రిప్ వీడియోస్ కూడా నేను అప్పుడప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటానన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది, అప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేసాం కదా అన్నట్టు అనిపిస్తుంది. ఈ వీడియో ఎడిట్ చేయడానికి కూడా నాకు ఎన్ని రోజులు పట్టిందో, అసలు క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది అన్ని ఫోటోలు వీడియోలు ఉండి. సో ఇంకా ఫైనల్గా నాకు ఎంతవరకు అయితే అంతవరకు వీడియోని ఎడిట్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేను ఇదివరకు అనుకునేదాన్ని ఎవరు చూడరు కదా ఎందుకు పెట్టడం వీడియో అప్లోడ్ చేయడం అని అనుకునేదాన్ని. కాకపోతే ఎవరు చూసినా చూడకపోయినా కూడా ఇప్పటి నుంచి ఇలా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మటుకు వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే మనకి రేపొద్దున చూసుకోవడానికి ఉంటాయి ఇవే మంచి మెమొరీస్, అప్పుడు ఎంత బాగా ఎంజాయ్ చేసాం కదా అన్నట్టు అనిపిస్తుంది. సో చాలాసేపు బీచ్లో ఆడి ఆడి తర్వాత బయటికి వచ్చి స్నానాలు చేసిన తర్వాత విపరీతమైన ఆకలి తెలిసింది మాకు. ఫుల్ ఆకలి వేసేస్తూ ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇలా ఆడుకుని టెంపుల్ దగ్గరికి వెళ్ళామా. వెళ్ళిన తర్వాత చూస్తే టెంపుల్ క్లోజ్ అయిపోయిందంట. 3 o'clockకి ఓపెన్ చేస్తారని చెప్పారు అంతర్వేదిలో. సో ఇంకా ఈలోపు మీరు అన్నం తినేసేయచ్చు అని చెప్పారు. సో ఇంకా మంచిగా రెడీ అయిపోయి ఇంకా అక్కడ అన్నదానం జరుగుతుంటే వేడి వేడి అన్నము, ఐటమ్స్ అయితే అద్దిరిపోయాయి. నిజంగా దేవుడి ప్రసాదం కదా, అందుకనేనేమో చాలా టేస్టీగా అనిపించింది. నిజంగానే మనం ఎవరైనా చుట్టాల ఇంటికి వెళ్తే వాళ్ళు మర్యాదలు చేస్తారు చూడండి, అంత బాగా అనిపించింది అనమాట. అంతసేపు మంచిగా ఆడుకుని ఆడుకుని వెళ్ళగానే వేడి వేడి అన్నం అయితే తిన్నాము. తిని ఇంకా మేము అంటే ఇద్దరు ఫస్ట్ వెళ్ళి తినడం, తర్వాత ఇంకొక ఇద్దరు వెళ్ళడం కదా. సో అలా తినేటప్పటికి ఏంటంటే గుడి కూడా ఓపెన్ అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా మేము వెళ్ళే దారిలో చిరాల బీచ్ అవి కూడా వెళ్దాం అనుకున్నాం. ఇంకెందుకులే ఆల్రెడీ బీచ్లో ఫుల్గా ఆడేసుకున్నాం కదా అని చెప్పి ఇంకా మేము ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఒకరోజు రెస్ట్ అయినా తీసుకున్నట్టు ఉంటుంది వీళ్ళకి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఈసారి చాలా షార్ట్ ట్రిప్ కదండి, ఈసారి ఎటైనా ఇంకా కొంచెం లాంగ్ వేయాలి. అయినా కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము, స్వీట్గా అనిపించింది నాకు. ఇదిగోండి మేము అన్నం తినేటప్పుడు అంతర్వేది టెంపుల్లో అన్నం తినేటప్పుడు ఒక 2 పిక్స్ అయితే మా హస్బెండ్ని తీయమని చెప్పాను. మా హస్బెండ్ ఏమో అక్కడ వడ్డన చేశాడనమాట. అందరికీ తింటున్న వాళ్ళందరికీ వడ్డన అయితే చేశారు.
సో ఇంకా తర్వాత టెంపుల్లోకి వెళ్ళాక మా అమ్మని వీడియో తీశాను, ఒకటి రెండు వీడియోలు అలాగే ఫోటోలు అయితే తీసాం. ఇంకా తర్వాత ఏముంది, ఇలా ఎండ్ అయిందనమాట మా ట్రిప్పు. రిటర్న్ అయిపోయాం. తర్వాత ఇంకెక్కడైతే తిరగలేదు, డైరెక్ట్ అంతర్వేది తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇలా జరిగిందండి మా ట్రిప్పు. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా వీలైతే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. సో ఓపిక్గా చూసినందుకు thanks అండి. ఇది వచ్చేసి బాలబాలాజీ టెంపుల్లో దిగిన పిక్ అనమాట. ఓకే, ఉంటా మరి, బాయ్.